సౌండ్ తక్కువ. హాయ్ అన్నయ్య, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? బువ్వ తిన్నావా? Like one. Hi మొరా, ఎలా ఉన్నావు? ఏంది మొరనా? Two like done. Hi అండి రాము గారు, గుడ్ ఆఫ్టర్నూన్. ఏందా భాష నాకు అర్థం కాలే అన్నయ్య, ఏంది నాకు అది అర్థం కాలేదు. తిన్నారా? Thank you like వచ్చినందుకు. అన్నం తింటున్నాను. హేము గేమింగ్ హాయ్ తమ్ముడు, హేము తమ్ముడు తిన్నావా? Thank you like వచ్చినందుకు. తింటున్నాను తమ్ముడు. జ్వరం తగ్గిందా అక్క? తగ్గిందా అన్నా. తిన్నావా? నువ్వు తిన్నావా? ఎట్లున్నావు?
నీ మొహం ఎలా ఉంది అంటున్నా. ఏమైంది? నీ మొర ఎలా ఉంది అంటున్నా. ముఖమా ఏమైంది? బాగాలేదా? జ్వరం వచ్చింది కదా, చిన్నగా అయింది. ఎందుకు అలా ఈరోజు లేటు? ఏంటి లేటు తమ్ముడు? హేము తమ్ముడు అన్నా, విజయ్ అన్న నమస్తేనే. కుమారన్న ఎట్లా ఉన్నావు? మంచిగా ఉన్నావా? బువ్వ తిన్నావా? నేను బువ్వ తింటున్నా. సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్ లేట్గా స్టార్ట్ చేసావక్క. లేట్ అయింది తమ్ముడు, బట్టలు ఉండే ఇప్పటిదాకా బట్టలు ఉతికినా, తిన్న తర్వాత లైవ్ పెట్టొచ్చు కదా. లేట్ అయింది కదా అందుకే పెట్టినా. ఏం కర్రీ? కర్రీ పెరుగు చారు. Good afternoon sister. Hi అన్నయ్య, దస్తగిరి అన్నయ్య. తిన్నావా దస్తగిరి అన్నయ్య? Thank you లైవ్కి వచ్చినందుకు. లైక్ డన్, thank you అన్నయ్య. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. ఎందుకు తింటూ పెట్టొద్దా లైవ్? ప్రసాద్ నాయ్ ఓ హాయ్ హాయ్ అండి. మెంబర్ ఇలాగా వెయ్యరు భయ్యా నెంబర్ అట్లా. ఏం మెక్కుతున్నావు? బువ్వ మెక్కుతున్నా. లైక్ లైల్డ్ అన్నా తిన్నావా తమ్ముడు? నా నెంబర్ కావాలా? పెట్టు తమ్ముడు, నీ నెంబర్ అంటే పెట్టు. సరే బాయ్, నిద్ర వస్తుంది, నిద్ర టైం. అన్నయ్య ఇదే మరి ఉండొచ్చు కదా కొద్దిసేపు.
ఆనంద్ కుమార్ ఇచ్చావా? ఇచ్చిన. Thank you తమ్ముడు, ఆనంద్ కుమార్ తమ్ముడు లైవ్కి వచ్చినందుకు. తమ్ముడు నిన్ననే చెప్పాను అలా ఇమేజెస్ పెట్టొద్దు అని చెప్పాను, ఓకేనా? ప్లీజ్ పెట్టొద్దు. ఏంటి అక్క బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి నీకు? ఏమో తెలియదు, ఏం చేద్దాం, ఏం చేస్తాం? కుక్కలు అట్లనే మొరుగుతాయి, మనం ఏం చేయలేం కదా. నువ్వు ఉంటలేవు కదా లైవ్లో, అందుకే అట్లా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. అయినా మా అలాంటి వాళ్ళ లైవ్లో ఎందుకు ఉంటావు నువ్వు కదా. అరే ఏదవా పోయి మీ అమ్మని అడుగురా సోడిగా, రంజన కొడుక దొంగ వాడుకోవు. కొంచెం తగ్గించు మాటలు. అబ్బో ఎందుకు ఎందుకు? హాయ్ అంజీ అన్న నమస్తే, thank you అన్న లైవ్కి వచ్చినందుకు. శుభ మధ్యాహ్నం చెల్లి. శుభ మధ్యాహ్నం అన్నయ్య, తిన్నావా అన్నయ్య? నేనైతే అన్నం తింటున్నాను అన్నయ్య. లైక్ డన్, thank you అన్నయ్య. హాయ్ అంజీ, శుభ మధ్యాహ్నం అంటుండు జిఎస్ అన్నయ్య పెద్దన్న. Hi good morning all my friends అంటుండు భాస్కర్ తమ్ముడు. భాస్కర్ తమ్ముడా అన్నను ఉండే. హాయ్ అండి భాస్కర్ గారు, thank you. చాలా రోజులకు వచ్చారు మా లైవ్కి. దస్తగిరి అన్నయ్య ఫ్రెండా? కాదు, శ్రీనివాస్ అన్నయ్య ఫ్రెండ్ కదా. ఫాలో కొడతా. హాయ్ భాస్కర్ కింగ్ గారు సోదర నమస్తే అంటుండు అంజీ అన్న. అంజీ అన్న ఫ్రెండా? హాయ్ సారీ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అంటుండు అన్నయ్య. నా మెసేజ్ మిస్. అయ్యో ఏది నీ మెసేజ్ ఏది? బావతో తన్నిపిస్తా. బో ఎవరిని? జిఎస్ గారు నమస్తే. మన లైవ్లో ఉండడా అక్క చెప్పు.
మన లైవ్ ఉంటాడు, బిజీ కదా. ఇంటికి ఇప్పుడే వచ్చా చెల్లి. అవునా అన్నయ్య, నేను కూడా ఇప్పుడే తింటున్నా అన్నయ్య. నేను ఇంకా స్టూడెంట్ను అన్నగారు. ఎం సాయి హాయ్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు. లైక్ డన్, thank you అండి భాస్కర్ గారు. అవును సిస్టర్, నా ఫ్రెండ్ దోస్తు భాస్కర్. అవునన్నయ్య, గుర్తుపట్టిన ఇప్పుడు. ఒరే విజయ్, ఏంటిరా నీ బాధ? మంచి కోపంలో ఉన్నా. అవునా, కోపంలో ఉన్నావా? ఎందుకు కోపము? అవునురా ఓకే అంటుండు. అవునారా ఓకే అంటుండు. తమ్ముడు ఒక ఆట ఆడేసుకుందామా? కోపంలో ఉన్నాడంట మా అన్నయ్య. నేను ఇంకా IT busy చదువుతున్నా సిస్టర్. అయితే మేము నేను అన్నయ్య అని పిలవాలా తమ్ముడు అని పిలవాలా భాస్కర్ గారు చెప్పండి. కామెంట్ చేయండి. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. జిఎస్ ఉన్నావా అంటుండు తమ్ముడు.
ఏం కూర తమ్ముడు? హాయ్ అంటుండు భాస్కర్ గారు. మీరు చెప్పలేదు అన్నయ్య అన్న తమ్ముడా నాకు. భాస్కర్ భయ్యా నాకంటే పెద్దోడు. భాస్కర్ భయ్యా నాకంటే పెద్దోడు. ఓ అవునా, ఓకే సోదరా అను సిస్టర్. అవునా సోదరా, ఓకే సోదరా. హాయ్ వదిన అంటారు నారాయణ రెడ్డి. ఎవరండి నారాయణ రెడ్డి? జిఎస్ పార్టీ లేదా అంటుండ్రు తమ్ముడు. ఓ తమ్మి ఎందుకు పార్టీ నాకు చెప్పు. ఓకే సిస్టర్, కర్రీ ఏంటి స్పెషల్? ఏం లేదన్నయ్య. ఏంటి స్పెషల్? పెరుగు చారు విత్ టమాటా కర్రీ అంతే. లక్కీ హాయ్ రా. మళ్ళీ డీపీ మార్చిన వారా? ఎన్ని డీపీలు మారుస్తావురా లక్కీ? నువ్వు అట్లా మారుస్తే నేను గుర్తుపడుతున్నారా లక్కీ? అది నేనా తిన్నవారా లక్కీ? Thank you లైవ్కి వచ్చినందుకు. Good afternoon.
पानी पानी आया है. खाना खाए खाना खाए
భాస్కర్ అన్న తిన్నావా? భాస్కర్ సోదరా తిన్నావా? అవును అక్క అంటుంది లక్కీ. చెబుతా అక్క, లైవ్ అయిపోయినాక ఫోన్ చేయి తమ్ముడు. జిఎస్ ఉన్నావా? ఉంటాడు ఉంటాడు, పైన హైడ్లో ఉండి చూస్తాడు. కామెంట్స్ చేయి బే అంటుండు. రవికాంతి రవికిరణ్ హాయ్ చెల్లి. హాయ్ అన్నయ్య, రవికిరణ్ అన్నయ్య, thank you.
తిన్నావా? ఇవన్నీ కొంచెం కట్ చేసి అందులో అది రవ్వేసి ఇట్లా ఇట్లా వస్తున్నాను.
అది చెప్పిన ఇలా ఉన్నదా?
హాయ్ తమ్ముడు, ఎక్కడ పోతున్నావు తమ్ముడు? బాగున్నావా? లైవ్కి రావట్లేదు ఎందుకు? తిన్నావా?
మంచిగా కలుగుతుంది.
అక్కో బువ్వ తిన్నావా? బువ్వ తింటున్నా తమ్ముడు, నువ్వు తిన్నావా బువ్వ? తింటున్నా. ఈ కాళ్ళు కట్టేస్తా ఆగు తమ్ముడు.
ఎటు పోయావు మామ? చూడు చూడు తమ్ముడు, అడుగు గట్ల చిన్న తమ్ముడిని అడుగు. మరదల దగ్గరికి పోయిండు మామ కదా బిట్టు తమ్ముడు.
అయ్యో ఇద్దరిని కట్టేసింది. ఇది
బిజీ మామ అంటుండు బిట్టు తమ్ముడు.
వస్తాయంట.
కంకరగోటద్దామా వన్నెలా రాదమ్మా అక్క అంటుండు తమ్ముని ఎత్తి కొట్టుకుంటుండు. కొట్టుకోకు. మరదలు ఎట్లుంది తమ్ముడు, మంచిగా ఉందా? ఓకే మామ అంటుండు విజయ్ తమ్ముడు. అక్క అని ఎత్తి కొట్టుకుంటుండు. కొట్టుకోకు కానీ మరదలు ఎట్లుంది, మంచిగుందా? పొద్దు తిరుగుడు పూలే ముద్దుగున్నావే పిల్లో మంజుల ముద్దు ముద్దుగున్నావే. కనీసం ఫోను కూడా లేదు మామ. ఆ బిజీ అయిపోయింది తమ్ముడు. మల్లె చెట్టు కింద ఓకే ఒక సాంగ్ పాడు చెల్లి. పాడుతున్నా కదా అన్నయ్య. పొద్దు తిరుగుడు పూలే ముద్దుగున్నావే పిల్లో మంజుల ముద్దు ముద్దుగున్నావే. ఇంకా అంతే. లాలి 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 లాలమ్మ లాలి లాలి ఎడువాకు ఎడువాకు లాలి మా తల్లి ఎల్లమ్మ లాలి ఏడుస్తే నిన్నెవరు లాలి ఎత్తుకోరమ్మ లాలి పండుకో ఎల్లమ్మ లాలి పార్వతి పక్కల్లా లాలి నిద్రవో ఎల్లమ్మ లాలి నీ తల్లి పొత్తిల్లా లాలి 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 లాలమ్మ లాలి లాలి. వాణి నువ్వు పాడకు తల్లి. అవునా అక్క, తలనొప్పి వస్తుంది. అబ్బో అవునా. మహాభారతంలో నేను బేబీ పాట బాగా పాడతాను పాడుతున్నాను బేబీ పాట. శ్రీనివాసారా ఓకే మామ అంటుంది విజయ్ తమ్ముడు. వాణి వాణి రాలేదండి. నువ్వు పాడకు తల్లి ఎందుకు? Parveen Basha hi Parveen sister, thank you లైవ్కి వచ్చినందుకు. పెద్దన్నయ్య థర్టీన్ లైక్ హాయ్ హాయ్ పెద్దన్నయ్య, హాయ్ పర్వీన్ సిస్టర్. పెద్దన్నయ్య మీరు నాకు గిఫ్ట్ ఇవ్వలేదు, కామెంట్ కూడా రాలేదు. నేను వెతికాను చాలాసార్లు కానీ రాలేదు. ఒకసారి మళ్ళీ నాకు కామెంట్ చేయండి, నేను గిఫ్ట్ ఇస్తాను, ఓకేనా? తిన్నారా పెద్దన్నయ్య, పర్వీన్ సిస్టర్?
Thirteen like, thank you పెద్దన్నయ్య. Hi sister అంటుర్రు హర్షిత్. హాయ్ అండి హర్షిత్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు. శ్రీనివాస్ బ్రో నమస్తే, బువ్వ తిన్నారా అంటుండు బిట్టు తమ్ముడు. లైక్ చేసిన సిస్టర్ హర్షిత్, thank you తమ్ముడు. Parveen sister thank you sister. పద్నాలుగవ లైక్ నాదే సిస్టర్, thank you తమ్ముడు హర్షిత్. సెవెన్ మెంబర్స్ ఉన్నారు. విజయ్ తమ్ముడు ఎటు పోయినవు, ఉన్నావా? ఉంటే కామెంట్లు కనిపిస్తలేవా చెప్పు, ఏం చేస్తున్నావు బిట్టు తమ్ముడు? జిఎస్ అన్నయ్య పోయిండు. హాయ్ సురేష్ అన్న అంటుండు విజయ్ తమ్ముడు. హాయ్ విజయ్ బ్రో, తిన్నారా బ్రో అంటుండు హర్షిత్ తమ్ముడు. తమ్ముడా అన్ననా? పుట్ట శ్రీనివాస్ మంచిగా మాట్లాడు అంటారు రవికిరణ్ తమ్ అన్నయ్య. సిక్స్టీన్త్ లైక్ ఫరా. హాయ్ అన్నయ్య, ఫరా అన్నయ్య, thank you లైవ్కి వచ్చినందుకు. Sixteenth like, thank you. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. శ్రీనివాస్ జర చూసుకొని పెట్టు పగులుద్ది అంటుండు. అన్నను హర్షిత్, ఆ అన్ననే అంటున్నా హర్షిత్ అన్నయ్య. ఓకే బమ్మర్ది. అవునారా, నువ్వురా బమ్మర్దివి, బలిసిందారా నీకు? అన్నను ఓకే బమ్మర్ది, నువ్వురా బమ్మర్దివి మాకు. హాయ్ బిట్టు బ్రో, తిన్నారా బ్రో అంటుండు హర్షిత్ అన్నయ్య. నేను లైవ్లో ఉన్నా, ఎవడన్నా బ్యాడ్ కామెంట్ చేస్తే కోసి కారం పోస్తా అంటుండు తమ్ముడు. ఎందుకురా మీ ఇంట్లో మీ అమ్మ, మీ చెల్లి, మీ అక్క లేరా? ఆ ఉంటే వాళ్ళని అనండి రా, తెలుస్తుంది. వాళ్ళను నా తమ్ముళ్ళు నా అన్నలు ఉన్నారు, వాళ్ళు వచ్చి అంటారు మిమ్మల్ని. మీ ఇంట్లో మీ అక్కని, మీ చెల్లెని, మీ అమ్మను. సిగ్గులేదురా వెదవల్లారా? ఎవరున్నారు బొమ్మడిది, నీ చెల్లి ఇచ్చినావా నాకు? ఆ అదే కదా, నా తమ్ముళ్ళు ఉన్నారు, పంపిస్తా నీ చెల్లెళ్ళ దగ్గర, నీ తమ్ముళ్ళ దగ్గర పండుకుంటానికి. కత్తలు వన్ కథలు పడకు పుట్ట బొమ్మడిది Putta Srinivas. Hi sister Shanvi Shanvi hi అండి షాన్వి సిస్టర్, thank you లైవ్కి వచ్చినందుకు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. విజయ్ బ్రో లైవ్ ఎప్పుడు పెడతావు అంటున్నారు హర్షిత్ అన్నయ్య. జాహ్నవి సిస్టర్ హాయ్, తిన్నావా? నేను మహేష్ మహేష్ గుర్తుపట్టలేదు నేనైతే, మహేష్ అంటున్నారు, నేను గుర్తుపట్టలేదు, సారీ ఏమనుకోవద్దు. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్టయితే కామెంట్ చేయండి, నేను కూడా తిరిగి సబ్స్క్రైబ్ చేస్తాను, ఓకేనా? మూడుకి బ్రో అంటుండు విజయ్ తమ్ముడు, మామ అంటుండు బుట్టి తమ్ముడు, ఉన్న మామ అంటుండు విజయ్ తమ్ముడు. మీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన సిస్టర్, thank you Harshit అన్నయ్య, thank you thank you. నేను కూడా కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే నేను కూడా తిరిగి సబ్స్క్రైబ్ చేస్తాను. మీకు ఛానల్ ఉందా? చూడుకో బట్టలు. ఛానల్ ఉంది సిస్టర్. ఓకే అన్నయ్య, నేను కూడా సబ్స్క్రైబ్ చేశాను. కామెంట్ చేశారా? బాయ్.